ప్రస్తుతం ప్రవచనాలు ప్రవక్తలు ఉన్నారా? ప్రస్తుత కాలం దేవుడు మనతోని ముఖాముఖిగా మాట్లాడతాడా లేదా మాట్లాడు ఎలా మాట్లాడతాడు? రైట్, దేవుడు మాట్లాడతాడమ్మా. ప్రతి సందర్భంలో దేవుడు మాట్లాడతాడు. దేవుడు ప్రతి కాలంలోనూ మాట్లాడతాడు. ఎందుకంటే ఈయన మాట్లాడే దేవుడు. దేవుడు మన దేవుడు మూగ దేవుడు కాదు, మన దేవుడు మాట్లాడే దేవుడు. ఈ పుస్తకం ఎందుకు ఇచ్చాడు? ఆయన మాటలన్నీ ఇందులో ఉన్నాయి. ఈ పుస్తకం ఎవరు రాయించారు? అనంతమైన ఆత్మదేవుడు రాయించాడు. ఈ పుస్తకం చదువుతున్నప్పుడు కొన్ని విషయాలు అర్థం కావు. అర్థం కానప్పుడు మనం మళ్ళీ ఆయన మీదే ఆధారపడాలి. మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుంచి పదహారు వరకు రాయబడిన మాటలు ఏమిటంటే, ఆత్మ దేవుడు మనకు తెలియచెప్తే తప్ప దేవుని యొక్క లోతైనటువంటి సంగతులు మనకు తెలియవు. అయితే ఆత్మదేవుడు ఎప్పుడు కూడా గాలిలోంచి మాట్లాడ్డు. ఆత్మదేవుడు వాక్యానుసారంగా మాట్లాడతాడు. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పదహారు పదమూడులో ఏమన్నారంటే, ఆయన వచ్చినప్పుడు, అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు తనంతట తానే ఏమీయూ బోధించడు. ఆయన తనంతట తాను బోధించడు. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు బోధిస్తాడు. ఆ విధంగా మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. కాబట్టి ఆత్మదేవుడు తాను రాయించిన వాక్యానికి అతీతంగా, వేరుగా, విరుద్ధంగా మాట్లాడు. కనుక దేవుడు ఆత్మరూపంలో మాట్లాడతాడు, వాక్యానుసారంగా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఇది ఎప్పుడూ మాట్లాడతాడు. కానీ ఎవరికి వినపడుతుంది? వినపడ్డం అంటే ఈ చెవికి కాదు. మనోనేత్రాలు ఎలా ఉన్నాయో మనోశ్రవణాలు కూడా ఉంటాయి. మనస్సుకి వినే శక్తి ఉంటుంది, గ్రహించే శక్తి ఉంటుంది, చూసే శక్తి ఉంటుంది. ఆ మనో శ్రవణాలకు ఆయన మాటలు వినపడతాయి. ఎప్పుడు వినపడతాయి? నాతో మాట్లాడు ప్రభువా అని అన్నప్పుడు వినపడతాయి. ఆ సుముఖత, ఆ విధేయత, ఆ వినమ్రత మనకున్నప్పుడు మనకు వినపడుతుంది. సో కనుక దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. అయితే నేడు ప్రవచనాలు చెప్పేవాళ్ళు గురించి మనం మాట్లాడుకోకముందు ప్రవచనం అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. ప్రవచనం అంటే ఏదో భవిష్యత్తు గురించినటువంటి విషయాలు చెప్పడం కాదు.
మీరు పాత నిబంధనలో ప్రవక్తలు ఎప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు చెప్పలేదు. వాళ్ళు తొంభై తొమ్మిది శాతము జాతికి సంబంధించిన విషయాలు, దేవుడు చేయబోయేటువంటి విషయాలు, వాళ్ళ యొక్క ఇశ్రాయేలీల జాతిలో వాళ్ళ యొక్క నేషనల్ హ్యాపెనింగ్స్ గురించి మాట్లాడారు. అంతేగాని ఒక వ్యక్తిని పిలిచి, ఇదిగో నీ నగ పలానా కొట్టేసింది, ఆమె ఇంట్లో ఉంది, ఇదిగో నీ గేదె పలానా దగ్గరికి వెళ్ళిపోయింది, నేను చూశాను, నాకు దేవుడు చూపిస్తున్నాడు అని ఎప్పుడు చెప్పలే వాళ్ళు. తొంభై తొమ్మిది శాతం వాళ్ళు చెప్పిన ప్రవచనాలు దేవుడికి ఇశ్రాయేలు ప్రజలకి మధ్య ఉన్న సంబంధానికి సంబంధించిన విషయాలే చెప్పారు తప్ప వ్యక్తిగత విషయాలు చెప్పలా. నీకు ఆ అమ్మాయి పుడుతుందా, ఆ అబ్బాయి పుడతాడా, నీకు పెళ్ళవుతుందా అవ్వదా, నువ్వు అమెరికాకి వెళ్తావా వెళ్ళవా, నిన్ను దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు, నువ్వు ఎన్ని కోట్లు సంపాదిస్తావు, నువ్వు ఎలాంటి వ్యాపారం పెడితే బాగుండు, ఇలాంటి ప్రవచనాలు చెప్పలా వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఏం చేస్తున్నారు? ఆంటీలు అంకుళ్ళు. ఈ ఆంటీ అంకుల్స్ తోటి మీరు జాగ్రత్తగా ఉండాలి, వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి మనం. ఇవి ప్రవచనాలు కావు. పేతురు పరిభాషలో చెబితే రెండు పేతురు పత్రిక ఒకటి ఇరవై ఒకటి ప్రకారం ఈ వాక్యాన్ని పేతురు ప్రవచన వాక్యము అన్నాడు. ఈ ప్రవచన వాక్యము దర్శనాల కంటే గొప్పది అన్నాడు. మీరు ఒకటి పంతొమ్మిది చదవండి. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది అని అన్నాడు. ఏమిటి ఇంతకంటే స్థిరమైనది? దర్శనాలకన్నిటికంటే దర్శనాల తాత ఒక రకంగా చెప్పాలంటే కొం ఆయన రూపాంతర కొండపైన ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు రూపాంతరం చెందడం పేతురు, యాకోబు, యోహాను అనే ముగ్గురు ఆంతరంగిక శిష్యులు చూశారు. ఈ ముగ్గురు ఆంతరంగిక శిష్యులు ఆయన్ని చూశారు. ఆయనతో పాటు మోషే, ఏలియాని చూశారు. అటువంటి దర్శ దర్శనం నభూతో నా భవిష్యతి, మళ్ళీ ఎప్పుడు ఎవరికి కలగలేదు, కలగబోదు. యేసుక్రీస్తు వారి ఆ మహిమాన్వితమైన రూపాన్ని వాళ్ళు చూశారు ప్రత్యక్షంగా. మేము అక్కడ ఉన్నాం. అందుకని యోహాను ఏమనంటే, దేన్ని మేము కనుగొంటిమో, దేన్ని మేము నిదానించి కనుగొంటిమో, తాకి చూచితిమో, కన్నులారా చూచితిమో, దాన్ని మీకు తెలియజేస్తున్నామని ప్రభు గురించి మాట్లాడాడు ఆయన. అంతటి దర్శనం పొందినటువంటి అపోస్తలులు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఒకటి పంతొమ్మిది నుంచి చదివితే, ఇంతకంటే స్థిరమైన, అంటే దర్శనము కంటే స్థిరమైనది, రూపాంతర కొండపైన మాకు కలిగిన అనుభవం కంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. ఇది వేగు చుక్క వలె ఉన్నది. ఇది మీ హృదయంలో వెలగాలి, ఇది మీకు దారి చూపేది. కనుక దేవుడు ఏ రూపేణ మాట్లాడినా దేంతో కొలవాలండి? దేంతో కొలవాలి? వాక్యంతో కొలవాలి.
ఆయన వాక్యంతో కొలిచినప్పుడు అది కరెక్ట్గా ఉంటే దేవుడు కళల ద్వారా మాట్లాడినా, దర్శనాల ద్వారా మాట్లాడినా, ప్రవచనాల ద్వారా మాట్లాడినా కరెక్టే. కానీ వాక్యానికి అతీతంగా మీరు వాటి మీద ఆధారపడ్డారా, అపవాది మోసగిస్తాడు. అపవాది సాక్షాత్తు యేసుక్రీస్తు వారిని దర్శనంతోనో కలతోనో మోసగించలేదు, ప్రవచనంతోనో మోస మోసగించలేదు. వాడు వాక్యంతో మోసగించడానికి ప్రయత్నించాడు. వాక్యమే తీసుకొచ్చాడు ఆయన దగ్గరికి శోధనల్లో. సాక్షాత్తు యేసుక్రీస్తు వారినే వాక్యం తీసుకొచ్చి మోసగించడానికి ప్రయత్నిస్తే మనమెంత? కాబట్టి ప్రవచనాల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా వాడు మోసగిస్తాడు. కనుక ఈ అంత్య దినాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు అందరి హృదయాల్లో జీవించలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు శిలువలో చనిపోలేదు అప్పటికి. మీరు యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు చదువుకోండి. తర్వాత ఆత్మను ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే ప్రతి మనిషికి దేవుడు యేసుక్రీస్తు వారు తన రక్షణ కార్యాన్ని పూర్తి చేయాలి. అంటే ఆయన నరావతారం ఎత్తాలి, ఆయన కన్యక గర్భాన పుట్టాలి, ఆయన సిలువ పైన చనిపోవాలి, సర్వ మానవాళి పాపం పాపం కోసం ఆయన ప్రాయశ్చిత్తం చెల్లించాలి, దానికి రుజువుగా ఆయన పునరుద్ధానం చెందాలి, పునరుద్ధానం చెందిన తర్వాత ఆరోహణుడవ్వాలి, తండ్రి కుడిపార్శ్వమున కూర్చోవాలి. అప్పుడు ఆయన్ను మహిమపరిచినట్టు లెక్క. మీకు యోహాను సువార్త ఏడో అధ్యాయంలో పరిభాష అర్థం కావాలంటే యోహాను పదిహేడు కూడా చదవాలి. తండ్రి, నీవు భూమి మీద నాకు చేయుటకు అప్పగించిన పనిని నేను ముగించాను. భూమి పుట్టక మునుపు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉండేదో ఆ మహిమతో ఇప్పుడు నన్ను మళ్ళీ మహిమపరచు అని ఆయన అడిగాడు. దాని అర్థం ఏమిటంటే యేసుక్రీస్తు వారి ఈ భూమి మీద పని మొత్తం పూర్తి చేశాక మళ్ళీ ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుంటాడు. ఇది మహిమపరచబడ్డం అన్న అన్న మాటకు అర్థం. కనుక యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో రాయబడిన మాట ఏమిటంటే, నన్ను విశ్వసింపబోయేవారి కడుపులోంచి జీవజల నదులు ఊరతాయి అని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు యోహాను రాసిన మాట ఏమిటంటే, ఇది ఇవ్వబోవు పరిశుద్ధాత్మ గురించి రాయబడిన మాట. ఈ ఇవ్వబోవు పరిశుద్ధాత్మ గురించి రాయబడిన మాట అని చెప్పిన తర్వాత ఇంకొక మాట రాశాడు యోహాను. యేసు ఇంకా మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకా అనుగ్రహింపబడలేదు. ఉందా సార్ ఆ మాట? ఉందా సార్ అక్కడ? ఉందా? యేసు ఇంకా మహిమపరచబడలేదు గనుక ఆ ఆత్మ ఇంకా అనుగ్రహింపబడలేదు. కాబట్టి పాత నిబంధన దావీదుకి కానీ ఏలియాకి కానీ మనకున్నటువంటి ఆత్మ లోపల జీవించేటువంటి భాగ్యం లేదు.
వాళ్ళ పైన ఆత్మదేవుడు పనిచేశాడు, అభిషేక్ అభిషేకం చేసి జీవించాడు. అంటే రాజుగారి పైన అభిషిక్తుడిగా రాజుని చేసినప్పుడు ఆత్మదేవుడు వారిపైన ఉన్నాడు. అలాగే యాజకుడిగా అభిషేకం చేసినప్పుడు వారిపైన ఆత్మదేవుడు ఉన్నాడు. అలాగే ప్రవక్తగా అభిషేకం చేసినప్పుడు వారిపైన ఆత్మదేవుడు ఉన్నాడు. కానీ అంతర్గతంగా లేడు, మనిషిని దేవాలయం చేసుకోలేదు. అంతేకాదు అశాశ్వతంగా ఉన్నాడు కానీ శాశ్వతంగా లేడు. అందుకనే దురాత్మ రావడం, పరిశుద్ధాత్మ వెళ్ళిపోవడం, మళ్ళీ దావీదు ఫిడేలు వాయించడం, సౌలు మీదకి పరిశుద్ధాత్మ రావడం, దురాత్మ వెళ్ళిపోవడం, ఆ టెంపరరీ షిఫ్ట్స్ మీరు చూస్తారు అక్కడ. ఆత్మదేవుడు వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం. అందుకనే మీరు దావీదు బత్షెబాతో పాపం చేసి పశ్చాత్తాపడినప్పుడు రాసిన కీర్తన మీకు గుర్తుంది కదా, యాభై ఒకటవ కీర్తన. యాభై ఒకటవ కీర్తనలో నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసివేయకుము అని దావీదు ప్రార్థన చేశాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేయక్కర్లేదు అలాగా, ఎందుకంటే దావీదు పాత నిబంధన వాడు. కానీ కాబట్టి కొత్త నిబంధనలో మీరు నిజంగా మారుమనసు పొంది యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడి ఉంటే, ఇది అందరూ చర్చికొచ్చే క్రైస్తవులందరికీ ఇది వర్తించదు, కానీ మీరు నిజంగా క్రైస్తవులై ప్రభువులో మీరు కడుగుబడి ఉంటే, ప్రభుతో మీకు ఆ సంబంధం ఉంటే, మీలో ఆయన జీవిస్తున్నాడు. ఇది శాశ్వతంగా జీవిస్తాడు ఆయన. కనుక ఇప్పుడు మనకి ఎవరూ బోధింపనక్కర్లేదు. మీరు కావాలంటే మొదటి యోహాను పత్రిక ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. పాత నిబంధనలో కలలు కావాలి, దర్శనాలు కావాలి, ప్రవచనాలు కావాలి. పాత నిబంధనలో చీట్లు కూడా వేసి దేవుని చిత్తం కనుక్కుండేవాళ్ళు. ఇప్పుడు లేదది. చూడండి, ఆత్మదేవుడు రాకముందు వాళ్ళు చీట్లు వేశారు ఆ మేడగదిలో. తర్వాత ఇంకెప్పుడు కూడా మీరు కొత్త నిబంధనలో చీట్లు వేయడం మీరు ఎన్నడూ చూడరు. యో యోనా తర్షీషుకి ఓడ ఎక్కినప్పుడు కూడా చీట్లు వేసి చేయడం మీరు చూస్తారు. కానీ మీరు కొత్త నిబంధనలో ఆత్మదేవుడు దిగి వచ్చిన తర్వాత చీట్లు వేయడం ఎన్నడూ మీరు చూడరు. దీనికి కారణం ఏమిటి అంటేనండి, ఆత్మదేవుడు మనలోకి వచ్చిన తర్వాత మనకు ఒక అంకులో ఒక ఆంటీ వచ్చి దేవుడు నాకు ఇలా చెప్పాడని మనకు చెప్పక్కర్లేదు. అర్థమైందా? సో ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. సో దేవుడు మీతో మాట్లాడతాడు. ఆయనతో మీరు మంచి సంబంధం పెట్టుకొని ఉంటే మీ మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడతాడు, మీ పరిచర్యలో మీకు దర్శనం గురించి కూడా, పరిచర్య పిలుపు గురించి కూడా ఆయన మాట్లాడతాడు.